Nigha Telugu టీవీకి స్వాగతం. తునిలో మైనర్పై జరిగిన దారుణం మరొక ముందే కోనసీమలో మరో పైశాచిక ఘటన వెలుగు చూసింది. ఐపోలవరం మండలం బాణపురం గ్రామానికి చెందిన పదేళ్ల ఆరవ తరగతి చదువుతున్న బాలికపై పునరావృతంగా అఘాయిత్యం జరిగినట్టుగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. స్కూల్కు సమీపంలో ఉన్న ఒక భవనానికి బాలికను తీసుకెళ్లి ఆమెపై అసభ్య ప్రవర్తనకు పాల్పడిన వ్యక్తి రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణ అలియాస్ బాబీను స్థానికులు గుర్తించారు. ఘటన జరిగిన భవనం నుండి బాలికతో బయటకు వస్తుండగా బాలిక తల్లి అనుమానం వ్యక్తపరిచి ప్రశ్నించడంతో విషయం బహిర్గతమైంది. కుటుంబ సభ్యులు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేయడంతో పోలీసులు బాలిక తల్లి ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశారు. చట్టపరంగా పోక్సో చట్టం నిబంధనలతో పాటు సంబంధిత ఐపీసీ సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేసినట్లు సమాచారం. పరిశోధనను మరింత దర్యాప్తు అధికారి ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
మాది ఐపోలవరం మండలం అండి. మా పాప సిక్స్త్ క్లాస్ చదువుకుంటుందండి. అక్కడ రాయపరెడ్డి బాబీ అని ఆయన కూడా పీటీ టీచర్గా వర్క్ చేస్తున్నారండి. తరచూ దారిలో చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ ఇచ్చేవారంటండి. ఒకసారి నాకు డౌట్ వచ్చి ఒకసారి ఇంటికి వచ్చేస్తే డౌట్ వచ్చి మా పాపని అడిగితే వివరాలన్నీ ముందు భయపడితే చెప్పలేదండి. ఏంటి ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ అడిగితే అప్పుడు ఇలా ఇలా జరిగిందని చెప్పేసి లైంగికంగా నన్ను టార్చర్ పెట్టాడని చెప్పి బాధపడిందండి. అందుకని నా పాప బాధలో నాకు ఇక నేను తట్టుకోలేకపోయానండి. వెంటనే నేనైతే ఇలాగ అనుకున్నానండి, ఈ ఎదవని స్పాట్లో చంపేయాలి వెళ్ళి అన్నంత కసి నాలో పెరిగిపోయిందండి. కాకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మా అన్నయ్య వీళ్ళందరినీ ఆలోచించుకుని ఇలాగ చేసుకున్నానండి. నేను జరిగిన అన్యాయం ఇంకా వేరే పాపకి ఎవరికి జరగకూడదని, ఇటువంటి ఎదవలకి ఏ శిక్ష అయితే ఉన్నదో న్యాయవ్యాధులు అలాంటి శిక్ష వెయ్యాలని నేను కోరుకుంటున్నానండి. దగ్గరగా ఏమి కాదండి, వరుసకు అన్నయ్య అవుతారండి అంతే. చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి రూమ్కి తీసుకుని వెళ్ళి ఇలా లైంగికంగా చేసినట్లు నాకు చెప్పిందండి.